వరల్డ్ బెస్ట్ ఎంబ్రియాలజీ ల్యాబ్ మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు.
మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
దీన్ని నువ్వు మాత్రమే చూడగలవు, ఇంకెవరు చూడలేరు.
మేమా?
నువ్వు. అవును, నీ మిర్రర్ లో నాకు నేనే కనిపిస్తున్నా.
అయితే నువ్వు పెట్టుకో, నేను కనబడతా.
వద్దు. చెప్పండి. దాన్ని నువ్వు మాత్రమే చూడగలవు, ఇంకెవరు చూడలేరు.
చిన్నప్పుడు మా సార్ అడిగారు, గుర్తు వస్తుంది.
అబ్బా. ఆహా.
ఐరన్ వంచాలా ఏంటి?
ఐరనే వంచాలా ఏంటి?
ఎవరైనా చూస్తారు.
ప్రైవసీ. ప్రైవసీ.
ఏం ప్రైవసీ?
రాత్రి 10ంటికి.
దొంగతనం చేస్తే దొంగోడు కూడా నీ ప్రైవసీని చూడొచ్చు.
చూడాలంటే లాక్ ఓపెన్ చేయాలి.
అట్లా కాదు.
సురుకు.
ఇంకోటి ఏదో అడగండి.
చెప్తే తెలిసిద్ది, చూస్తాం.
ఏంట్రా ఏంటి ఏడుస్తున్నావు?
దొంగసాటుగా చూస్తే కనిపిస్తది. ఓకే, క్లూ ఇవ్వనా? నైట్ ఎక్కువగా చూస్తాం.
అంటే ఎస్.
గుడుంబా మూవీస్ వారి గుడి వెనక నా స్వామి.
నమస్కారం.
ఏం మాట్లాడుతున్నారు సార్?
మా వాడిది కరెక్ట్ చెప్తారు.
ఆన్సర్ చెప్పారు.
Dreams.
Dreams. Reels దగ్గర ఆగిపోయారు.
Okay, next question.
అది పడినప్పుడు టపా టపా కొట్టుకుంటుంది, దాంట్లోంచి లిక్విడ్ వస్తుంది. ఏంటది?
ఏదో తేడాగా ఉందేంటి?
అబ్బా దగ్గరకు ఉండండి, నేను కన్ఫ్యూజ్ అవుతున్నా.
అది కొట్టుకున్నప్పుడు, పడుతున్నప్పుడు,
అది పడినప్పుడు టపా టపా కొట్టుకుంటుంది, దాంట్లోంచి లిక్విడ్ వస్తుంది. అది మన హ్యూమన్ బాడీ.
ఇచ్చావు కదరా, మీ లోపల గుండు పడిపోతే టప టప వచ్చింది అన్న.
Heart beat.
Wrong answer.
కంప్లీట్ పెన్ ఇంకా కాదు కదా?
కాదు, అది మన బాడీలోనే ఉంటది.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం?
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు? పిచ్చిన.
కాదు కాదు,
పెద్ద స్కెచ్ మనోడు.
కన్నీళ్ళు. కన్నీళ్ళు.
Right answer and right information. Keep it up నాన్న, నువ్వు లీడింగ్ లో ఉన్నావురా.
నలక పడినప్పుడు.
Okay, next question.
Okay, మీసాలు రాజుకి మీసాలు తీసారంట, ఎందుకు? అదేంటి?
రయ్యా. రయ్యా.
Correct answer.
Correct answer.
Okay, next question.
అది మనకి సంతోషాన్ని ఇస్తుంది కానీ తృప్తిని ఇవ్వలేదు, ఏంటది?
ప్రేమ. ప్రేమ.
కాదు. ఇవ్వలేదా నీకు ప్రేమ తృప్తి?
లవ్లో పడ్డావు ఎప్పుడైనా?
మరి ఎందుకు లవ్ చేసినావు నువ్వు?
కూడా
అలా కవర్ చేయాలి, లవ్ చేయలేదని. నువ్వు చేయలేదా?
నేను చేస్తున్నాను ప్రజెంట్ అయితే.
చెప్పండి. అది సంతోషాన్ని ఇవ్వగలదు కానీ తృప్తిని ఇవ్వలేదు, ఏంటది?
నీకు తెలుసామో దీనికి?
Mobile. Mobile.
Wrong answer.
చెప్పండి చెప్పండి.
నచ్చిన పని చేస్తే సుఖాన్ని
నచ్చిన వర్క్ చేస్తే ఇప్పుడు నా జాబ్ నాకు ఓకే, తృప్తిని ఇస్తుంది, హ్యాపీనెస్ ఇస్తుంది.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. అనరే.
ఆడియన్స్ ఆడియన్స్,
మీకు బాగా తెలుసు అనుకుంటా.
తెలుసు.
That I think వాటో what.
పట్టుకోండి, పట్టుకుని చెప్పండి మీరు.
సంపేస్తే సంపేంట్రా, ఇలా మెంటల్ టెన్షన్ పెట్టదు.
చెప్పండి చెప్పండి. ఓకే, క్లూ ఇవ్వనా? అది లేకుండా మనం బ్రతకలేం, ఏం చేయలేం, అసలు ఉండలేం.
ఫోనా?
నీకు సెల్ల లేకపోతే అసలు ఏం చేయలేము అనుకుంటా కదా.
తెల్ల కాదురా, చెప్పండి రా. ఏ క్లూ ఇచ్చినా కదా. ఏంది?
హార్ట్.
Heart beat.
Romance. Romance
కాదు, నీ అవ్వ కాదు.
ఊరికే మా వాళ్ళకి ఉత్సాహం, కాన్ఫిడెన్స్ కాదమ్మా, కాన్ఫిడెన్స్ ఇద్దామని అన్నాము. ఆ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అయింది, దానికి ఏం చెప్తాం?
అమ్మాయిల దగ్గర ఆగిపోయారు వీళ్ళందరూ.
నెక్స్ట్ క్వశ్చన్ అడిగాను.
క్లూ ఇచ్చా నేను. బ్రతకలేం, అసలు ఏం తినలేం.
మూర్తి గారు, ఇలాంటప్పుడే గుండె రాయి చేసుకోవాలి.
బ్రేకప్ అయితే
కాదు కాదు,
బ్రేకప్ అయితే
చెప్పు చెప్పు. యూట్యూబ్ లో ఎక్కువ సేపు ఉన్నావు కదా, చెప్పు.
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి, మొహం పగిలిపోద్ది.
నోరు నోరు. Heart beat.
Okay, no use. వాడు విండు, వాడు విండండి.
My God. చెప్పేదా? మనీ. ఏ ఎక్కడికి వచ్చారు? ఎక్కడ మీది?
వైజాగ్.
అందరు అక్కడేనా? నువ్వు ఇందాక సెల్ అన్నప్పుడు అర్థం చేసుకోవాల్సింది.
Okay, next question.
కొందరు అమ్మాయిల వెనక ఎత్తుగా ఉంటుంది, ఏంటది?
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్. మనకి చదువు తప్ప అని ఇంట్రెస్టే. తినా.
Back back.
కొంచెం మారండి రా, అప్డేట్ కాండి రా ఏదైనా తమ్ముడు.
కాదు, నువ్వు చూస్తున్నావా?
చూడలేదు. హై హీల్స్ ఎత్తుగా ఉంటాయి, ఇంకేంటి ఉంటాయి? కాదు
చూసేసి చెప్పేసిండు. నేను ఒప్పుకోను. తూచి తూచి.
మన దగ్గర గుడిసె దశలు కూడా ఉన్నాయట.
తిప్పేస్తాను, చూడలేదు. హై హీల్స్ ఎత్తుకుండి.
Cut answer.
Oh my God! Come on, music! Come on! Come on, come on, come on, come on, come on! One top! Okay, come on! Five!
మాట్లాడితే అడక వెళ్ళిపోవడం ఇక మీ అందరూ. ఇప్పుడు హీల్స్ ముందేమో ఆలోచించినావు నువ్వు?
ఎయిర్ అన్నాను నేను.
పైన పటారం లోన లొటారం, ఈ జగమంతా డంబాచారం.
Okay, thank you.
ఏం చేయడం లాట్ సార్, ఇంకా మేము వెళ్ళి నెక్స్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క.
Hit TV app all the success for their launch. Please download the app.
Download the Hit TV app now.
Please download the app now. Please download the app now.
Please download the app now.
Download the app now.